voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ ప్లవనామ సంవత్సరం ఉగాది సందర్భంగా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఏప్రిల్ నెల పదమూడవ తారీఖు నుంచి మొదలయ్యేటువంటి ఈ ప్లవనామ సంవత్సరం సంవత్సరం పాటు అంటే పన్నెండు నెలల పాటు జరిగేటువంటి ఈ సంవత్సర ఫలాల్లో ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి మనం తెలుసుకుందాం. ఈ తెలుసుకోబోయే ముందు ప్లవనామ సంవత్సరం అనగానే దాటించేది అని అర్థం. అంటే దుర్భిక్షాల నుంచి, క్షామం నుంచి, కరువు కాటకాల నుంచి ఈ సంవత్సరం తప్పనిసరిగా ఈ కుంభరాశి వాళ్ళని ఆ సమస్యల నుంచి దాటిస్తుంది. గత సంవత్సరంలో ఈ కరోనా వంటి ఇబ్బందులు రావటం, అటువంటి ఇబ్బందుల రీత్యా సైడ్ ఎఫెక్ట్స్ కింద ఆర్థికపరమైన ఇబ్బందులు రావటం, అనేక మానసిక సమస్యలు రావటం, కుటుంబపరమైన సమస్యలు రావటం, ఇవన్నీ జరిగినాయి. వీటన్నింటి నుంచి కూడా ఈ ప్లవనామ సంవత్సరం కుంభరాశి వాళ్ళని తప్పకుండా దాటించేటువంటి పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే ప్లవ అంటేనే దుర్భిక్షాల నుంచి, కష్టాల నుంచి, క్షామం నుంచి దాటించేది, బయటపడేసేది, కష్టాల కడల నుంచి బయటపడేసేటువంటిది అనేటువంటిది అర్థంగా చెప్పవచ్చు. ఇక ఈ ఉగాది నుంచి ఏర్పడేటువంటి రాశి ఫలాల్ని పరిశీలించడంలో మనం మొట్టమొదటిగా గమనించే అంశం ఏంటంటే ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉందో చూస్తాం. ఈ సంవత్సరం ఆదాయం కుంభరాశి వాళ్ళకి పద్నాలుగు ఉంది, వ్యయం కూడా పద్నాలుగు ఉంది. అంటే పద్నాలుగు రూపాయలు వస్తే పద్నాలుగు రూపాయలు కూడా ఖర్చు అయిపోయే పరిస్థితి ఉంది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. కనుక కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకుని ఖర్చు పెట్టడం కనుక చేస్తే రుణాల పాలు కాకుండా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఆదాయం పద్నాలుగు పాళ్ళు ఉండటం అనేటువంటిది హైయెస్ట్, అంటే ఎక్కువ ఆదాయం లభిస్తుంది. అయితే ఆ లభించిన ఆదాయం మంచినీళ్ళలా ఖర్చు అవడం అనేటువంటిది జరుగుతుంది. దాన్ని ప్రయత్నపూర్వకంగా ఆపుకోవాల్సినటువంటి బాధ్యత కుంభరాశి వాళ్ళ మీద ఉంటుంది. ఇక రాజపూజ్య అవమానాల విషయానికి వచ్చేటట్లయితే ఆరు రాజపూజ్యం, అవమానం ఒకటి. అంటే ఆరుగురు సన్మానించటం, అభిమానించటం అనేటువంటిది జరుగుతుంది. గొప్పగా చూడటం, సహకరించటం ఇవన్నీ కూడా జరుగుతాయి. కానీ ఒక్కళ్ళు మాత్రం పని కట్టుకుని ప్రత్యేకంగా అవమానిస్తారు, నిందలు వేస్తారు. ఇది ఓవరాల్గా ఆలోచించినట్లయితే రాజపూజ్య అవమానాల్లో కుంభరాశి వాళ్ళు బెస్ట్ అని చెప్పవచ్చు.
కాబట్టి ఈ సంవత్సరం సన్మానాలే ఎక్కువ ఉంటాయి, అవమానాలు తక్కువ ఉంటాయి. ఇక గ్రహ గతుల్ని కనుక పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం రాశ్యాధిపతి అయినటువంటి శని వ్యయభావంలో makara rasi లో స్వక్షేత్రంలో సంచారం చేయడం జరుగుతుంది. ఏలినాటి శని కుంభరాశి వాళ్ళకి జరుగుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల ప్రతి పని ఆలస్యంగా పూర్తవుతుంది, అధికంగా శ్రమ పడవలసి వస్తుంది, అధికంగా ఖర్చు చేయవలసి వస్తుంది. ఎంతో కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు చేసి తీరాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే ఏలినాటి శని ప్రభావం వల్ల కొద్దిగా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి, కుటుంబపరమైన సమస్యలు ఏర్పడతాయి, జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడతాయి, కుటుంబంలో మాట సఖ్యత ఉండదు, దేశ సంచారం చేయవలసి ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా ఈ ఏలినాటి శని పన్నెండవ స్థానంలో మకర రాశిలో ఉన్నటువంటి శని కుంభరాశి వాళ్ళకి ఇచ్చేటువంటి ఫలితం. దీని నుంచి తప్పించుకోవడానికి కుంభరాశి వాళ్ళు చేయవలసింది ఏంటంటే శనివార నియమాలు పాటించండి. ఆంజనేయ స్వామి వారిని నియమంగా నిష్టగా ప్రతి శనివారం గనక తమలపాకులతో సింధూరంతో అర్చన చేసేటట్లయితే ఈ ఏలినాటి శని తీవ్రమైనటువంటి ప్రభావం నుంచి కుంభరాశి వాళ్ళు సునాయాసంగా బయటపడటం జరుగుతుంది. మరి ముఖ్యంగా చేయవలసిన పని ఏంటంటే కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం తీర్థయాత్రలు చేస్తారు. అవి పిక్నిక్లాగా కాకుండా పుణ్యక్షేత్ర సందర్శన కనుక చేసేటట్లయితే ఈ ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది కుంభరాశి వాళ్ళ మీద దాదాపుగా న్యూట్రల్ అయిపోతుంది. ఇక సహజ శుభగ్రహమైనటువంటి గురుగ్రహ సంచారాన్ని పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు మాత్రం వక్రించి తిరిగి నీచ స్థానంలో makara rasi లో వ్యయంలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ రెండు మూడు నెలలు కాస్త జాగ్రత్తగా ఉండేటట్లయితే మిగతా సంవత్సరం మొత్తం గురువు యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. కుంభరాశిలో జన్మరాశిలో గురువు అనేటువంటి శుభగ్రహం గోచార రీత్యా సంచారం చేయటం వల్ల ఈ సంవత్సరం మొత్తం గురువు ఆ రెండు నెలలు మినహా మిగతా పది నెలల పాటు మంచి శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. మరల రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జనవరి ఫిబ్రవరి నెలల్లో గురు శుక్ర మోక్షాలు ఏర్పడుతున్నాయి. ఆ సమయంలో మాత్రం గురువుకి శుక్రుడికి సంబంధించినటువంటి ప్రత్యేక పరిహారాలను పాటించేటట్లయితే ఆర్థికపరమైన ఇబ్బందులు, స్త్రీ మూలక వివాదాలు, స్త్రీ మూలక ఘర్షణలు ఇటువంటి వాటి నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు.
ఇక ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ముప్పైవ తారీఖు వరకు మౌఢ్యమే నడుస్తుంది, శుక్ర మౌఢ్యమే నడుస్తుంది. అప్పటి వరకు కుంభరాశి వాళ్ళు వెరీ పాజిటివ్ ఆస్పెక్ట్స్ అనేటువంటిది ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఆ తర్వాతే మంచి శుభ ఫలితాలని, అత్యంత అమూల్యమైనటువంటి అవకాశాలని ఈ ప్లవనామ సంవత్సరంలో కుంభరాశి వాళ్ళు పొందగలుగుతారు. ఇక రాహు యొక్క విషయానికి వచ్చేటట్లయితే చతుర్థ స్థానంలో వృషభ రాశిలో రాహు ఈ సంవత్సరం మొత్తం సంచరిస్తున్నాడు. ఈ అర్ధాష్టమ రాహు ప్రభావం వల్ల మాతృవంశ సూతకాలు, మాతృవంశ వర్గీయుల రీత్యా ఇబ్బందులు, మాతామహ స్థానం నుంచి కానీ పితామహ స్థానం నుంచి కానీ కొన్ని చెడ్డ వార్తలు వినడం, శ్మశాన దర్శనం, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. అయినప్పటికీ రాహుకి వృషభ రాశి ఉచ్చక్షేత్రం కనుక, చతుర్థ స్థానంలో ఉన్నాడు కనుక ఆకస్మికంగా ఒక గొప్ప అవకాశాన్ని రాహు కుంభరాశి వాళ్ళకి ప్రసాదించడం జరుగుతుంది. దశమ స్థానంలో వృశ్చిక రాశిలో కేతువు సంచారం చేస్తున్నాడు. ఈ కేతుగ్రహ ప్రభావం వల్ల కుంభరాశి వాళ్ళు వృత్తిలో అనుకోని అనూహ్యమైనటువంటి ఆటంకాలను ఎదుర్కొంటారు. అయితే కొన్ని వృత్తుల వాళ్ళకి మాత్రం ఈ కేతువు శుభ ఫలితాలను ఇస్తాడు, కొన్ని ప్రొఫెషన్స్ ఉన్న వాళ్ళకి మాత్రం కేతువు చెడ్డ ఫలితాలను ఇవ్వడం అనేటువంటిది కుంభరాశిలో జరుగుతుంది. దశమ స్థానం వృత్తి స్థానం, రాజ్యస్థానం, కర్మస్థానం. ఈ స్థానాలకు సంబంధించి కేతువు ఏ ఏ వృత్తుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తాడనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం బ్రీఫ్గా తెలుసుకుందాం. ఈ గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే ముఖ్యంగా విద్యార్థులకి జ్ఞాపక శక్తి తగ్గుతుంది, చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది. కనుక ప్రయత్నపూర్వకంగా విద్యార్థులందరూ మేధో దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పఠించండి. అలాగే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకి కొంచెం పరీక్షాకాలం అని చెప్పవచ్చు. అధికారుల నుంచి తీవ్రమైన ఒత్తిడి ఏర్పడుతుంది. వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా మర్చెంట్స్, హోల్సేల్ వ్యాపారులు, రిటైల్ వ్యాపారులు, డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ వీళ్ళందరూ కూడా చక్కటి శుభ ఫలితాలని పొందుతారు. మంచి ఆదాయ మార్గాలను వెతుక్కుంటారు. వచ్చినటువంటి ఆదాయాన్ని సద్వినియోగపరుచుకుంటారు. నూతనంగా స్థిరాస్తుల్ని ఏర్పరచుకోగలుగుతారు. వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది.
కుంభరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి మాత్రం చాలా గడ్డుగా ఉన్న పదవి పోకుండా ఉంటే చాలా అదృష్టం. కనుక ఏమైనా సరే స్టేట్మెంట్స్ ఇచ్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా స్టేట్మెంట్స్ ఇవ్వటం, రాజకీయంగా అడుగులు వేసేటప్పుడు కొంచెం ఆచితూచి వ్యవహరించడం అనేటువంటిది కుంభరాశి రాజకీయ నాయకులకి చెప్పదగిన సూచన. దీనికి కారణం కేతుగ్రహం యొక్క దుర్యోగం. ఈ కేతుగ్రహ అనుగ్రహం కోసం బుధవారం నాడు గణపతిని పూజించండి. అలాగే సర్పసూక్త పారాయణ చేయించండి. రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం కోసం కుంభరాశిలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా సర్పసూక్త పారాయణ చేయించటం, సర్ప హోమం చేయించటం, ఇటువంటి సర్ప దేవతారాధన చేయించటం, సుబ్రహ్మణ్యారాధన చేయించటం, ఇవన్నీ కూడా కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం తప్పనిసరిగా పాటించవలసినటువంటి పరిహారం. ఇక కుంభరాశిలో ఉన్నటువంటి సినిమా రంగ, టీవీ రంగ, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఆ వచ్చినటువంటి అవకాశాలను వచ్చినట్లుగా కనుక సద్వినియోగపరుచుకుంటే కుంభరాశి వాళ్ళు ఆర్థికంగా బాగుంటారు. అలాగే సామాజికంగా కూడా మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. తెర ముందు కళాకారులు కానీ తెర వెనుక కళాకారులు కానీ కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పచ్చు. జ్యువెలర్స్, బంగారం వెండి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు పెట్టుకునేటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో అవి కాస్త ఆచితూచి పెట్టండి, తొందరపడద్దు. ఆ సమయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం మొత్తం బంగారం యొక్క ధరలు తీవ్రమైన ఒడిదుడుకులకి లోనయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు పెట్టకూడదు అనేటువంటిది ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా గమనించుకోండి. ఓవరాల్గా కుంభరాశి వాళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా నమ్మక ద్రోహం పొంచి ఉంది. అయిన వాళ్ళు, నమ్మిన వాళ్ళు, స్నేహితులే వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. కనుక ఈ విషయంలో ఎవరిని అతిగా నమ్మవద్దు. మీ నీడని కూడా మీరు ఈ సంవత్సరం నమ్మడానికి వీల్లేదు. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక నమ్మకం విషయంలో మాత్రం అత్యంత భరోసాగా ఉండేటువంటి కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తుంది. ఇక హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఆదాయ మార్గం చాలా బాగుంటుంది. బిల్డర్స్, కాంట్రాక్టర్స్ వీళ్ళందరికీ కూడా నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. కొత్త కొత్త వనరులు సృష్టించి ఆదాయాన్ని సృష్టించి లాభపడటం అనేటువంటిది జరుగుతుంది. కుంభరాశిలో జన్మించిన స్త్రీలకి ఈ సంవత్సరం దివ్యంగా ఉంది, ఆర్థికంగా బాగుంది. నూతన గృహ వాహనాలను కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది.
కుంభరాశిలో జన్మించిన స్త్రీలైనా పురుషులైనా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో రుణాలు తీర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఆదాయం పద్నాలుగు ఉందో వాటిని విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా గతంలో చేసినటువంటి రుణాలను తీర్చుకునేటట్లయితే ఆ డబ్బు ఖర్చు అయినట్టు ఉంటుంది, ఆర్థికంగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది, అప్పులు తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ రాశి ఫలాలను దృష్టిలో పెట్టుకుని ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు కనుక పాటించేటట్లయితే కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఒక అద్భుతమైనటువంటి అవకాశం వస్తుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. ఆ శుభకార్యాలు కూడా అత్యద్భుతంగా అందరూ ఆశ్చర్యపడే విధంగా చేసేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. వివాహ సంబంధమైన విషయాల్లో, వివాహ ప్రయత్నాల్లో కుంభరాశి వాళ్ళు సక్సెస్ అవుతారు. ఈ సంవత్సరం వివాహ యోగ్యమైన కాలం, తప్పకుండా వివాహం జరుగుతుంది. సంతాన పురోగతి ఆశాజనకంగా ఉంటుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని కుంభరాశి వాళ్ళు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, చక్కటి మనశ్శాంతితో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.